దేవుని నామానికే మహిమ కలుగునుగాక. వాక్య భాగము యెషయా గ్రంథము 55వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చదువుకుందాం. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ప్రవక్త అయిన యెషయా ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన తన బిడ్డలైన మనలతో ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. మీ తలంపుల కంటే నా తలంపులు, మీ మార్గముల కంటే నా మార్గములు ఎంతో ఎత్తుగా ఉన్నవి. అవునా ప్రియమైన వాళ్ళారా, దేవుని బిడ్డలారా, మన ఆలోచనలు, మన మార్గములు, మన తలంపులు ఇవన్నీ కూడా మనము ఊహించుకొని మనము చేసేటివి. దానిలో మనకు కొన్నిసార్లు అపజయాలుంటాయి, నష్టాలుంటాయి, కష్టాలుంటాయి. కానీ దేవుడు తన ఉచితమైన కృపను బట్టి మనల్ని నడిపిస్తూ వస్తూ ఉంటున్నాడు. దేవుడు ఏది చేసినా మన మేలు కొరకే చేస్తాడు. ఏది చేసినా మన మంచికే చేస్తాడు కదా. కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 17వ వచనంలో ఒక మాట ఈ రీతిగా రాయబడి ఉంది. దేవా, నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. ఆయన తలంపులు దావీదు భక్తునికి ప్రియముగా ఉన్నాయంట. నాకెంతో ప్రియముగా ఉన్నాయంటున్నాడు. ఎప్పుడు కూడా మానవుని హృదయం ఏ రీతిగా ఉంటుందంటే ఎన్నో సందేహాలు. నాకే ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఎట్లా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది అని మన హృదయంలో, మన తలంపుల్లో ఎన్నో ఆలోచనలు. మనము చేయవలసిన పని ఏమంటే మనము దేవుని యందు సంపూర్ణమైన నమ్మిక ఉంచి ఉండాలి.
ఏ రీతిగా దేవుని మీద మనము ఆ యొక్క విశ్వాసాన్ని పెంచుకోవచ్చు? కొన్నిసార్లు దేవుని యొక్క మార్గాలు కఠినముగా ఉంటాయి. వాటిని కొన్నిసార్లు మనం గ్రహించలేం. గ్రహించలేక మనము ఫ్రస్ట్రేట్ అవుతాం, కోపపడతాం, విసుక్కుంటాం. ఇంకా ఎందుకు నేను ఆలోచించేవి ఏమి జరగడం లేదు అని మనం అనుకుంటుంటాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క తలంపులు మన తలంపుల కంటే ఎంతో ఉన్నతమైనవి. మనం ఎప్పుడూ కూడా ఇహలోక సంబంధమైన ఈ యొక్క లోకము చుట్టూ ఉన్న వాటిలోనే మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ ఆయన పరమతండ్రి, ఆయన ప్రణాళికలు, ఆయన తలంపులు, ఆయన మార్గములు ఉన్నతమైనవి. మనము చిన్న చిన్నవి ఆలోచిస్తాం, మన పరిధిలోనే మనం ఆలోచిస్తాం. దేవుడు ఆయన మరి మన యొక్క భవిష్యత్తును కూడా, మన ఫ్యూచర్ కూడా ఏమైందో ఆయనకు తెలుసు కాబట్టి ఆ యొక్క కంప్లీటెడ్ వర్క్ను ఆయన చూడగలుగుతాడు. నా ప్రియమైన వాళ్ళారా, అది దేవుని చిత్తము మన పట్ల. ఆయన ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క స్టెప్గా తన ప్లాన్ను ఆయన ప్రదర్శిస్తాడు. మనము చేయవలసింది ఏమంటే ఒక్క కాన్ఫిడెన్స్ మాత్రమే దేవుని మీద ఉంచుకొని మంచైనా చెడైనా ఏదైనా మేము ముందుకు వెళ్తాము దేవుని యొక్క మార్గంలో, తలంపులో అని మనము ఊహించుకోవాలి. ఉదాహరణకు ఆదికాండంలో మనము చూస్తాము కదా, యోసేపు యొక్క జీవితాన్ని మనం చూస్తాము కదా. యోసేపును అన్నలు అమ్మి వేశారని మనం చదువుకున్నాం. యోసేపు బానిసగా ఉన్నాడని చదువుకున్నాం. కానీ దేవుని యొక్క ప్రణాళిక డిఫరెంట్గా ఉంది. యోసేపు అంటాడు, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి, కానీ నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహుజనులను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
యోసేపు అన్నలు కీడును ఉద్దేశించారు. అప్పటికి మాత్రమే వారు ఆలోచన చేశారు. కానీ దేవుని యొక్క తలంపు ఉన్నతమైనది. యోసేపును ముందుగానే దేవుడు ఐగుప్తు దేశానికి పంపించాడు. ఎందుకు? ఈ యొక్క యాకోబు వంశీకులు 70 మంది బ్రతుకున్నట్లుగా ఆహారము సిద్ధపరచడానికి ఆ రాజ్యములో ముందుగానే యోసేపును దేవుడు పంపించాడు కదా. అన్నలు కీడుద్దేశించారు, దేవుడు మేలును చేశాడు. నా ప్రియమైన వాళ్ళారా, మన జీవితాలలో కూడా అనేకమైన సార్లు మనం అనుకుంటాం, ఎందుకు నన్ను దేవుడి స్థలానికి పంపించాడు, ఎందుకు అని మనం ఆలోచన చేస్తాం. నేను ఎందుకు ఈ భూమి మీద పుట్టాను, నా పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఏంటి, దేవుడు నా పట్ల ఏం చేయాలనుకున్నాడు అని ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ఆలోచించి మనము బాధపడుతూ ఉంటాం. కొన్నిసార్లు అయ్యో నేను ఫలానా వాళ్ళ ఇంట్లో పుట్టింటే బాగుంటుండే, ఫలానా స్థలంలో నేనుంటే బాగుంటుండే, ఆ ధనవంతుని ఇంట్లో నేను పుట్టింటే ధన భాగ్యములతో సుఖముతో నేను ఉండేవాడిని కదా, మరి ఈ కుటుంబంలో దేవుడు నన్ను ఎందుకు ఉంచాడు అని ఎన్నోసార్లు మనం ఆలోచన చేస్తాము కదా. దేవుడు ఆయన తలంపులుతో ముందుగానే మనల్ని స్థలానికి పంపించినాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ప్రణాళికతో మనల్ని నడిపించే దేవుడు. ఆయన తలంపులు ఉన్నతమైనవి. ఆయన తలంపులను మనం యోచించుటకు ఏ పాటి వారము? ఆయన మార్గములు మన మార్గముల కంటే గొప్పవి. ఆ మార్గాలను మనం ఏ రీతిగా తెలుసుకోగలుగుతాం? నా ప్రియమైన వారులారా, దేవుని యొక్క గొప్పతనాన్ని మనము తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నాం. యిర్మీయా గ్రంథంలో కూడా మనం చూస్తే మళ్ళీ 29వ అధ్యాయము 11వ వచనంలో కూడా దేవుని వాక్యం ఈ రీతిగా ఉంది. నేను మిమ్మును గూర్చిన ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఏదైతే ఆలోచన నీ పట్ల దేవుడు చేశాడో అది సమాధానకరమైన ఆలోచనలే కానీ హానికరమైనవి కావు అని మరొక్కసారి దేవుడి ఉదయకాలం నీతో మాట్లాడుతుంటున్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు సమస్తమును చేయగలిగిన దేవుడు. మనం గమనించినట్లయితే మరి యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయములో కూడా యిర్మీయా ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నాడు కదా.
ఏమంటున్నాడు? 1వ అధ్యాయము 5వ వచనంలో మనము చూస్తే, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నేను నిన్ను నియమించి తిని. ఇర్మియా, ఆల్రెడీ నేను ప్లాన్ వేసుకున్నాను, ఆల్రెడీ నీ పట్ల నాకు ఒక తలంపు ఉంది, జనములకు ప్రవక్తగా నేను నిన్ను ఏర్పరచుకున్నాను అని దేవుడు తన తలంపులు ఏమై ఉన్నాయో చెప్తున్నాడు. ఇర్మియా ప్రస్తుతానికి జరిగే దాని గురించి ఆలోచిస్తున్నాడు, కానీ దేవుడు ఆల్రెడీ ఆ భవిష్యత్తులో ఇర్మియా ద్వారా ఏ కార్యాలను చేయాలో ఆల్రెడీ ఆయన తలంచుకొని ఆ రీతిగా ఆయనను డిసైడ్ చేసుకున్నాడు. ఉదయకాలమున నిన్ను కూడా దేవుడు అదే రీతిగా డిసైడ్ చేసుకున్నాడు. ఆల్రెడీ నీ ద్వారా కార్యాలు చేయించడానికి ఆల్రెడీ ఆయన తలంపుల్లో నువ్వు ఉన్నావు. నా ప్రియమైన వాళ్ళారా, ఎస్తేరు గ్రంథంలో ఎస్తేరుని మనము చూస్తూ ఉన్నాం. ఎస్తేరు ఏ యొక్క సపోర్ట్ లేని ఒక అమ్మాయి, వాళ్ళ పిన్న తండ్రి దగ్గర పెరుగుతుంది. షూషను కోటలో కన్యకలు కావాలని మరి ప్రకటన వచ్చినప్పుడు ఆయన చిన్నాయన మొర్దెకై ఆమెను కూడా పంపించాడు. ఇది మొర్దెకై ఆలోచన కాదు, ఇది దేవుని తలంపు. ఆల్రెడీ దేవుడు ముందుగానే ఎస్తేరు ద్వారా యూదులకు రక్షణ కలుగునట్టుగా నిర్ణయించుకున్నాడు. ఆయన తలంపులలో ఎస్తేరును రాణిగా ఆయన చూశాడు కాబట్టి ఆ ప్రణాళికను ఆయన నెరవేర్చాడు. ఎస్తేరు ద్వారా యూదులకు రక్షణ వస్తుందని గ్రహించి ఆల్రెడీ దేవుడు డిసైడ్ చేసుకున్నాడు. ఆయన తలంపులు గొప్పవి. హల్లెలూయా. ఎస్తేరు రాణి అయింది, యూదులకు ప్రాబ్లం వచ్చింది, ప్రార్థన ద్వారా జయము కలిగి యూదులను రక్షించుకుంది. అదే రీతిగా నీ పట్ల కూడా దేవుడు తలంపులు కలిగి ఉంటున్నాడు. నువ్వు అనుకుంటున్నావు దేవుడు నన్ను మర్చిపోయాడని, లేదు, ఆయన తలంపుల్లో నువ్వు ఉన్నావు, ఆయన ప్రణాళికల్లో ఉన్నావు. కాబట్టి ఆయన తలంపులు నీ తలంపులు వంటివి కావు. మీ తలంపుల కంటే నా తలంపులు ఎంతో ఎత్తుగా ఉన్నాయంటున్నాడు. కాబట్టి ఆలోచన చేయొద్దు, దిగులు పడొద్దు. మంచి జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. గొప్పగా దేవుడు నిన్ను దీవించాలని. ఈరోజు ఉన్న ఈ పరిస్థితులను చూసి నువ్వు దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోవద్దు. దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని వైపు చూడు. యోసేపును ఏ రీతిగా ముందుగా పంపించాడో, ఎస్తేరును ఏ రీతిగా ముందుగా తన తలంపులలో ఆలోచించుకున్నాడో, యిర్మీయాను ఏ రీతిగా ముందుగా తన తలంపులలో ఏ రీతిగా దేవుడు చూశాడో, ఆల్రెడీ నీ మీద ఆయనకు తలంపు ఉంది, ఆల్రెడీ ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ దేవుని మన జీవితంలో నెరవేర్చినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. దేవా, నీ తలంపులు నా పట్ల జరుగునుగాక, నీ ఉద్దేశించిన సంగతులు నా పట్ల అవి నెరవేరును గాక. దేని కొరకైతే నన్ను భూమి మీదకి పంపించావో దానిని నేను చేయుదును గాక ప్రభువా అని ఉదయకాలము దేవునితో మనము ప్రార్థన చేద్దామా? ఖచ్చితంగా ఆయన ఉన్నతమైన తలంపుల్లో నువ్వు ఉన్నావు కాబట్టి నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించి నిన్ను నడిపించునుగాక. ఆమేన్.